అఖండ టూ టీజర్లో బాలయ్య అఘోర వేషంపై మండిపడుతూ ఉన్నారట నారా బ్రాహ్మణి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నారా బ్రాహ్మణి గురించి మనందరికీ తెలిసిందే. బాలయ్య కూతురిగా బిజినెస్లో ఎంతగా రాణిస్తున్నారో, హెరిటేజ్ బిజినెస్ పరంగా ఎన్నో అద్భుతాలు సృష్టించారు. ఎంతోమంది కళ్ళల్లో పడిపోయారు నారా బ్రాహ్మణి. తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అదేవిధంగా బాలయ్య కూతురిగా కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరితో గుర్తింపు కలిగి ఉంది నారా బ్రాహ్మణి. బాలయ్య గారి సినిమా ఏది రిలీజ్ అయినా ఖచ్చితంగా ఆడియో ఫంక్షన్స్కి రిలీజ్ రోజు ఖచ్చితంగా మరి థియేటర్కు వెళ్తారు నారా బ్రాహ్మణి. అదేవిధంగా టీజర్ పై కూడా అఖండ టూ టీజర్ చూసినప్పుడు కూడా థియేటర్కు వెళ్ళి మరి ఆ టీజర్ను చూశారట. ఆ టీజర్లో మేము అనుకున్నది ఒకలాగా, నాన్న ఉన్నది ఒకలాగా, ఇలా ఉంటాడని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. తనకి భక్తుడి వేషం అంటే చాలా ఇష్టమైనప్పటికీ కూడా ఇలా అఘోర వేషం వేస్తాడని అస్సలు అనుకోలేదు అంటూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట టీజర్ని చూసి నారా బ్రాహ్మణి. ఇక వెంటనే బాలయ్య గారికి ఫోన్ చేసి ఇలా ఉంది ఏంటి డాడీ అని కూడా మాట్లాడారట నారా బ్రాహ్మణి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.